ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల గురించి తెలుసుకుందాం. శ్రీ మహావిష్ణువు ధర్మాన్ని రక్షించడం కోసం ఎన్నో అవతారాలు ధరించారు. అందులో పది అవతారాల్ని ముఖ్యమైన అవతారాలుగా భావిస్తారు. ఈ వీడియోలో నేను శ్రీ మహావిష్ణువు యొక్క పది అవతారాల గురించి చెప్తాను. మొదటి అవతారం mastyavatharam. శ్రీ మహావిష్ణువు వేదాల్ని రక్షించడం కోసం, ఈ సృష్టిని ప్రళయం నుంచి కాపాడడం కోసం mastyavatharam ఎత్తారు. మత్స్య అంటే చేప అని అర్థం. సత్యయుగం ప్రారంభంలో సత్యవ్రతుడు అనే రాజు ఉండేవాడు. సత్యవ్రతుడు ఒకరోజు నదిలో స్నానం చేసి చేతుల్లోకి నీళ్లు తీసుకున్నాడు. ఆయన చేతిలోకి ఒక చేప వచ్చింది. ఆయన మళ్ళీ ఆ చేపని తిరిగి సముద్రంలోకి వదిలేస్తుంటే ఆ చేప ఆయనతో మాట్లాడుతూ, దయచేసి నన్ను ఈ సముద్రంలోకి విడిచిపెట్టద్దు, లోపల చాలా పెద్ద చేపలున్నాయి, అవి నన్ను తినేస్తాయి అని చెప్పింది. సహాయం కోరిన వారిని రక్షించడం రాజధర్మం కాబట్టి ఆ రోజు ఆ చేప పిల్లని సముద్రంలోకి విడిచిపెట్టకుండా తన మందిరంలోకి తీసుకెళ్ళి ఒక పాత్రలోకి వేస్తాడు. అయితే ఆ చేప పిల్ల ఆ పాత్రలో పట్టనంత పెద్దదిగా పెరిగింది. అంత వేగంగా పెరిగిన ఆ చేప పిల్లని మరికొంచెం పెద్ద పాత్రలోకి వేస్తాడు. తర్వాత రోజు ఆ పాత్ర కూడా సరిపోనంత పెద్దదిగా అవుతుంది. ఆ చేపను తీసుకెళ్ళి తన దగ్గరలో ఉన్న చెరువులో వేస్తాడు. ఆ చెరువు కూడా పట్టనంత పెద్దదిగా ఆ చేప పెరుగుతుంది. తర్వాత ఆ చేపని సముద్రంలోకి వదులుతాడు. కానీ రాజు కళ్ళ ముందరే ఆ చేప ఇంకా పెద్దదిగా మారింది. అప్పుడు రాజుకి ఇది సాధారణ చేప కాదు అని అర్థమయ్యి తన నిజమైన రూపంలోకి రమ్మని కోరాడు. వెంటనే శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యి, ఇది నా mastyavatharam, వచ్చే వారం రోజుల తర్వాత ప్రళయం రాబోతుంది. ఆ సమయంలో నేను నీ దగ్గరికి ఒక విశాలమైన పడవని పంపిస్తాను. నువ్వు నీ రాజప్రజలను తీసుకొని ఆ పడవలో కూర్చో. ఎప్పుడైతే నీ పడవకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు నువ్వు శివుడి దగ్గర ఉన్న వాసుకిని తీసుకొని పడవకు నాకు కట్టేయి అని చెప్తాడు. ఇది విన్న సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. సరైన సమయం రాగానే సమాధానం చెప్తానని శ్రీ మహావిష్ణువు చెప్పారు. శ్రీ మహావిష్ణువు ప్రళయం నుండి అందరినీ కాపాడాడు. తర్వాత శ్రీ మహావిష్ణువు సత్యవ్రతుడికి అన్ని విషయాలు చెప్పాడు. విష్ణువు చెప్పిన మాటలే మత్స్యపురాణంగా మారాయి. రెండవ అవతారం kurmavatharam. కూర్మ అంటే తాబేలు అని అర్థం. ఒకసారి దూర్వాస మహర్షి దేవతల రాజు అయిన ఇంద్రుణ్ణి శపిస్తాడు.
దేవతలు శక్తిహీనులు అవుతారని. అందువల్ల రాక్షసుల చేతిలో దేవతలు పరాజయం పొందుతారు. అప్పుడు దేవతలు శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి సహాయం కోరగా సకల ఔషధాలకు నిలయమైన పాలకడలిని చిలికి అమృతాన్ని సాధించండి అని శ్రీ మహావిష్ణువు చెప్తాడు. అప్పుడు దేవతలు దానవులతో సంధి కుదుర్చుకొని మందర పర్వతాన్ని కవ్వంగా, వాసుకిని త్రాడుగా చేసుకొని క్షీరసముద్ర మదనం మొదలయ్యింది. కానీ మందరగిరి బరువుకి మునిగిపోసాగింది. అప్పుడు శ్రీ మహావిష్ణువు kurmavatharam ధరించి ఆ కొండను భరించెను. ఇలా kurmavatharam ఎత్తారు శ్రీ మహావిష్ణువు. మూడవ అవతారం varaha avatharam. శ్రీ మహావిష్ణువు ఒక అసురుడిని చంపడానికి varaha avatharam ఎత్తాడు. హిరణ్యాక్షుడు అనే రాక్షసుడు భూమిని తీసుకెళ్లి సముద్రంలో పెట్టాడు. హిరణ్యాక్షుడు పూర్వం బ్రహ్మదేవుడి కోసం తపస్సు చేసి మనుషులు కానీ దేవతలు కానీ పక్షులు కానీ చంపకూడదు, అలాగే ప్రతి జంతువు పేరు చెప్పి అవి కూడా చంపకూడదని చెప్తాడు. కానీ పొరపాటున అతను పంది పేరు చెప్పడం మర్చిపోయాడు. అందుకే శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుని చంపడానికి బ్రహ్మ నాసికారంధ్రం నుండి వరాహ రూపంలో జన్మించాడు. భగవంతుడి ఆ రూపాన్ని చూసి దేవతలందరూ ఆనందించారు. వెంటనే శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో భూమిని వెతకడం మొదలుపెట్టాడు. తర్వాత భూమిని కనిపెట్టి తన దంతాలతో భూమిని సముద్రం నుంచి బయటకు తీసుకువచ్చాడు. అది గమనించిన హిరణ్యాక్షుడు శ్రీ మహావిష్ణువుతో యుద్ధం చేస్తాడు. చివరగా శ్రీ మహావిష్ణువు హిరణ్యాక్షుని చంపి భూమిని తన స్థానంలో ఉంచాడు. నాలుగవ అవతారం nrusimha avatharam. శ్రీ మహావిష్ణువు ఈ నరసింహ అవతారంలో హిరణ్యకశ్యపుడు అనే రాక్షసుణ్ణి చంపడానికి ఈ అవతారం ఎత్తాడు. హిరణ్యకశ్యపుడు తనను తానే దేవతల కంటే శక్తివంతుడుగా అనుకుంటాడు. అతడు బ్రహ్మదేవుడి కోసం ఘోర తపస్సు చేసి ఒక వరం పొందాడు. అతడిని మనుషులు కానీ దేవతలు కానీ పక్షులు కానీ జంతువులు కానీ చంపకూడదు. అలాగే అతనికి భూమి మీద, పాతాళంలో, ఆకాశంలో ఎక్కడా చావు లేదు. అస్త్రశస్త్రాలతో అతన్ని చంపలేరు అని వరం పొందాడు. అతని రాజ్యంలో ఎవరైనా శ్రీ మహావిష్ణువుని పూజిస్తే శిక్షిస్తాడు. హిరణ్యకశ్యపుడికి ఒక కొడుకు ఉండేవాడు. అతని పేరు ప్రహ్లాదుడు. అతను చిన్నప్పటి నుంచి శ్రీ మహావిష్ణువుకి పరమభక్తుడు. తను ఎప్పుడూ శ్రీ మహావిష్ణువుని పూజించేవాడు. ఈ విషయం తెలుసుకున్న హిరణ్యకశ్యపుడు కోపం వచ్చినా ప్రహ్లాదుడికి అర్థమయ్యేలా చెప్పాలని అనుకున్నాడు. కానీ ఎన్ని చెప్పినా ప్రహ్లాదుడు శ్రీ మహావిష్ణుని పూజించడం ఆపలేదు.
అందుకే హిరణ్యకశ్యపుడు తన కొడుకైన ప్రహ్లాదుణ్ణి చంపాలని నిర్ణయించుకున్నాడు. ఎన్నిసార్లు చంపాలని చూసినా ప్రహ్లాదుణ్ణి శ్రీ మహావిష్ణువు రక్షిస్తున్నాడు. తర్వాత హిరణ్యకశ్యపుడి చెల్లి హోలిక ప్రహ్లాదుడిని ఒడిలో కూర్చోపెట్టుకొని మంటల్లో కూర్చుంది. ఆమె అగ్నిలో భస్మం అవ్వకుండా ఉండేందుకు ఒక వరం పొందింది. కానీ హోలిక ఆ వరాన్ని చెడ్డ పనులకు ఉపయోగించడం చేత భస్మం అయిపోయింది. కానీ శ్రీ మహావిష్ణువు దయతో ప్రహ్లాదుడికి ఏమీ కాలేదు. ఇక హిరణ్యకశ్యపుడే స్వయంగా ప్రహ్లాదుడిని చంపటానికి సిద్ధమయ్యాడు. అప్పుడే శ్రీ మహావిష్ణువు ఒక మనిషిగా కాకుండా, అలాగే ఒక జంతువుగా కాకుండా నరసింహుడిగా అవతరించాడు. అలాగే హిరణ్యకశ్యపుడిని భూమిపై కాకుండా, ఆకాశంలో కాకుండా, అస్త్రాలని శస్త్రాలని ఉపయోగించకుండా నరసింహస్వామి హిరణ్యకశ్యపుడిని తన తొడ మీద పెట్టుకొని గోర్లతో గుండెను చీల్చి చంపేశాడు. ఐదవ అవతారం vamana avataram. సత్యయుగంలో ప్రహ్లాదుడి మనవడు బలిచక్రవర్తి అసురులకు రాజుగా ఉండేవాడు. అతడు స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దేవతలందరూ ఈ సమస్య పరిష్కారం కోసం శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. విష్ణు భగవానుడు అతిథి మాతకు జన్మించి మీకు స్వర్గాన్ని తిరిగి ఇప్పిస్తాను అని దేవతలకి మాట ఇచ్చాడు. అప్పుడు వామన అవతారంలో శ్రీ మహావిష్ణువు భూమిపైకి అడుగుపెట్టాడు. ఒకరోజు బలిచక్రవర్తి ఒక మహాయజ్ఞాన్ని చేస్తున్నాడు. అప్పుడు వామనుడు యజ్ఞశాలకు వెళ్ళి బలిచక్రవర్తిని మూడు అడుగుల స్థలంని దానంగా ఇవ్వమని అడిగాడు. ఇది గమనించిన బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుల వారు వచ్చింది శ్రీ మహావిష్ణువు అని తెలుసుకొని బలిచక్రవర్తిని ఇవ్వద్దని చెప్పాడు. కానీ బలిచక్రవర్తి ఏమాత్రం ఆలోచించకుండా వామనుడికి మూడు అడుగుల స్థలాన్ని దానంగా ఇస్తా అని మాట ఇచ్చాడు. వెంటనే విష్ణు భగవానుడు తన విశాల రూపంకి వచ్చి ఒక అడుగు భూమి మీద, రెండవ అడుగు స్వర్గలోకం మీద, మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి, ఏ స్థానం మిగిలింది అని అడిగాడు. అప్పుడు బలిచక్రవర్తి వామనుని తన తలపైన పాదం పెట్టమని కోరాడు. వామనుడు బలిచక్రవర్తి తలపై పాదం పెట్టగానే బలి సుతుల లోకానికి వెళ్ళిపోయాడు. అతని దానగుణాలను చూసి అతనికి సుతుల లోకానికి రాజుగా చేశాడు. ఈ విధంగా విష్ణుమూర్తి వామన అవతారంలో దేవతలకి స్వర్గాన్ని తిరిగి ఇప్పించాడు. ఆరవ అవతారం పరశురాముడి అవతారం. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు పరశురాముడిగా అవతరించాడు. త్రేతాయుగంలో అర్జున అనే రాజు ఉండేవాడు. అతను వంద ఆయుధాలను కలిగి ఉండేవాడు. అర్జునుడు దత్తాత్రేయుడికి తపస్సు చేసి చాలా శక్తుల్ని సంపాదించుకున్నాడు. కానీ అర్జునుడు ఆ శక్తుల్ని దుర్వినియోగం చేయడం మొదలుపెట్టాడు.
ఒకసారి అగ్నిదేవుడు భోజనం కోసం అర్జునుడిని ఆశ్రయించాడు. అప్పుడు అర్జునుడు అహంకారంతో ప్రతిదీ నా రాజ్యమే, మీకు ఎక్కడ కావాలన్నా ఆహారం లభిస్తుంది అంటాడు. వెంటనే అగ్నిదేవుడికి కోపం వచ్చి అడవుల్ని కాల్చేస్తాడు. అడవిలో ఒక ఋషి చెట్టు కింద తపస్సు చేస్తూ ఉంటాడు. అగ్ని వలన తన ఆశ్రమం పూర్తిగా కాలిపోతుంది. అలాగే తపస్సుకు కూడా భంగం కలుగుతుంది. కోపం వచ్చిన మహర్షి అర్జున్ని శపిస్తాడు. విష్ణుమూర్తి పరశురాముడిగా జన్మించి సమస్త క్షత్రియుల్ని సర్వనాశనం చేస్తాడని శపిస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు జమదగ్ని మహర్షికి ఐదవ సంతానం పుత్రుడిగా పరశురాముడు జన్మించి అర్జునుని చంపాడు. ఏడవ అవతారం శ్రీరామ అవతారం. త్రేతాయుగంలో రాక్షసరాజు రావణుడు దేవతల్ని చాలా ఇబ్బంది పెట్టేవాడు. అతడిని చంపడానికి శ్రీ మహావిష్ణువు దశరథ మహారాజుకి శ్రీరాముడిగా జన్మించాడు. ఈ అవతారంలో శ్రీ మహావిష్ణువు ఎంతోమంది రాక్షసులను చంపి రాజధర్మాన్ని పాటించాడు. శ్రీరాముడు తండ్రి మాట జవదాటకుండా పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసం చేశాడు. ఆ సమయంలో రావణుడు సీతాదేవిని అపహరించి అశోకవనంలో ఉంచాడు. సీతాదేవిని వెతుకుతూ హనుమంతుడి సహాయంతో సీత జాడను కనుక్కొని లంకకు చేరుకున్నాడు శ్రీరాముడు. అక్కడే రామరావణ యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో రావణాసురుడు మరణించాడు. ఎనిమిదవ అవతారం sri Krishna avataram. ద్వాపర యుగంలో శ్రీ మహావిష్ణువు శ్రీకృష్ణుడిగా అవతరించాడు. శ్రీకృష్ణుడు కంసుడి కారాగారంలో దేవకీ వసుదేవుడికి జన్మించాడు. శ్రీకృష్ణుడు ఈ అవతారంలో ఎన్నో అద్భుతాలు చేశాడు. ఎంతోమంది రాక్షసుల్ని సంహరించాడు. అలాగే కంసుణ్ణి కూడా చంపాడు. మహాభారత యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా మారాడు. ఈ ప్రపంచానికి గీతోపదేశం చేశాడు. ధర్మరాజుని రాజుగా చేసి ధర్మాన్ని తిరిగి స్థాపించాడు. తొమ్మిదవ అవతారం బుద్ధావతారం. ఈ అవతారం అందరికీ కన్ఫ్యూజన్గా ఉంటుంది. ఎందుకంటే కొంతమంది అంటారు బుద్ధుడు అని, మరికొంతమంది అంటారు బలరాముడు అని. భాగవత పురాణం, విష్ణు పురాణం ప్రకారం బుద్ధుడే శ్రీ మహావిష్ణువు యొక్క తొమ్మిదవ అవతారం. మరి గౌతమ బుద్ధుడు, ఈ బుద్ధుడు ఒకరేనా అని అనుమానం వస్తుంది. కానీ దీనికి సమాధానం ఒక్కరు కాదు. భాగవత పురాణం ప్రకారం సుగాత బుద్ధుడు బీహార్లోని గయాలో జన్మించాడు. ఆయన తల్లి పేరు అంజన. గౌతమ బుద్ధుడు పుట్టింది నేపాల్. ఆయన తల్లి పేరు మాయా. ఈ అవతారం యొక్క ఉద్దేశం, ఆ సమయంలో అసురులు చాలా శక్తివంతులుగా మారిపోతారట. వారు వేదాలను పాటించి యుద్ధాలు చేసి చాలా బలవంతులుగా మారిపోతారు.
వాళ్ళ శక్తిని తగ్గించేందుకు వేదాల వల్ల లాభం లేదని, అహింసే నిజమైన మార్గమని సుగాత బుద్ధుడుగా అవతరించాడు శ్రీ మహావిష్ణువు. ఇలా చేసి అసురులను వేద మార్గం నుంచి తొలగించాడు. పదవ అవతారం kalki avataram. ధర్మగ్రంథాల ప్రకారం శ్రీ మహావిష్ణువు కలియుగాంతంలో కల్కి భగవానుడుగా అవతరిస్తాడు. కలియుగం మరియు సత్యయుగం మధ్యలో ఉన్న శాంతి కాలంలో కల్కి భగవానుడు అవతరిస్తాడు. పురాణాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని శంబల్ అనే ఊరిలో విష్ణు యశస్సుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉంటాడు. ఆ బ్రాహ్మణుడి ఇంట్లోనే కల్కి భగవానుడు జన్మిస్తాడు అని పురాణాల్లో చెప్పబడింది. కల్కి భగవానుడు దేవదత్తుడు అనే గుర్రంపై కూర్చొని ఈ ప్రపంచంలోని పాపుల్ని సంహరిస్తాడు. మళ్ళీ ధర్మాన్ని స్థాపిస్తాడు. అప్పుడే మళ్ళీ సత్యయుగం ప్రారంభమవుతుంది. విన్నారు కదా శ్రీ మహావిష్ణువు పది అవతారాల గురించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.